ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది, రోడ్లు బాగున్నాయి, టయానికి పింఛన్ ఇస్తున్నారు, అన్ని పథకాలు వస్తున్నాయి. ఇప్పుడు అమ్మ ఒడి అన్నాడు, ఒక పిల్ల ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లోడికి ఇచ్చి ఒక పిల్లోడికి కరెంట్ బిల్లు అని చెప్పి ఎగదెంగారు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక తల్లికి వందనం ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నా ఇచ్చారు, బాగుంది. లా అండ్ ఆర్డర్ బాగుంది.
మరేంటి చాలా మంది రాలేదంటున్నారుగా.
ఎవరన్నారు చూపించమనండి, బ్రహ్మాండంగా ఉంది లా అండ్ ఆర్డర్
శాంతి భద్రతలు ఎక్కడ బాగున్నాయా? మరి విజయవాడ నడిబొడ్డులో భవానీపురంలో ఒక మహిళని నడి రోడ్లో అర్ధరాత్రి వేళ అప్పుడు 9-7 గంటలకే నరికేశారని చెప్పి.
కదా, మరి బాగానే ఉంది. మరి జగన్ ఇంటానికే ఇద్దరు ఆడపిల్లల్ని రేప్ చేసి చంపేశారు. 5 సంవత్సరాలు ఆడు పట్టుకున్నదే లేదుగా. ఇప్పుడు ఈ రోజున గంజాయి బ్యాచ్ లేదుగా, రోడ్డు మీద ప్రశాంతంగా తిరుగుతున్నారుగా.
మరి ఇప్పుడు ఎందుకు గతంలో కంటే
ఆ 5 సంవత్సరాలు ఆంధ్రాని గంజాయి ఆంధ్రప్రదేశ్ చేశాడు.
ఇప్పుడే ఎక్కువ హత్యలు జరుగుతున్నాయి కదా.
ఎవడో జరగలేదు, అది జరగలేదు.
మరి రోడ్డు మీద
ఎక్కడ జరిగినా చూపించండి.
సామాన్యులు కూడా తిరగలేకపోతున్నామని ఆరోపిస్తున్నారు.
ఏమండే మా అమ్మ ఇప్పుడైతే ఇక్కడే సాయంత్రం పూట గంజాయి బ్యాచ్తో తిరుగుడు కూడా కాదు. ఈ ప్రశాంతంగా ఈ గవర్నమెంట్ వచ్చాక ప్రశాంతంగా ఉంది.
ఓకే,
గంజాయి ఆంధ్రప్రదేశ్ కాస్త సస్యశ్యామలం ప్రదేశ్గా చేశారు. అది
ఇప్పుడు చూస్తున్నాను కదా, రెడ్ బుక్ అని చెప్పి అందరినీ మరి సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ మీలా మాట్లాడేవారు అందరిని అరెస్ట్ చేస్తున్నారు.
తప్పే ఉంది, అంతకంటే ఘోరంగా అరెస్ట్ చేశారుగా. ఏది ఉందని చంద్రబాబుని తీసుకెళ్ళి 50 రోజులు పెట్టావు ఎంపీకా, మరి నీ మీద 16 ఈడీ కేసులు ఉన్నాయి, 4 లక్షల కోట్లు అసెట్ ఉంది.
మరి ఈడీఏగా చంద్రబాబు నాయుడు కూడా కేసు పెట్టింది
ఏది మరి నిరూపించాలిగా.
ఏది?
కక్ష సాధింపుతో చేయాలంటే అనేకం చేయొచ్చు, నిరూపించాలిగా.
మరి ఎందుకు స్టేలు ఎందుకు అడుగుతున్నారా?
మరి లిక్కర్ డబ్బులు ఎంత తెంగాడు, మైనింగ్ డబ్బులు ఎంత తెంగాడు?
కాదన్నా, మరి తప్పు చేయకుండా కాదన్నా, తప్పు చేయలేదు అనకుండా మరి అనారోగ్యం వచ్చిందని ఎందుకని స్టే అడుగుతున్నాడు?
అతనేం అడిగాడు, మామూలుగా ఇవ్వాల్సిన టైంకి ఇచ్చారుగా. అసలు కేసేది,
నాకు బాగా కాదన్నా, నేను తప్పు చేయలేదు అనకుండా నాకు బాగా
అసలు కేసేది చంద్రబాబు మీద ఎఫ్ఐఆర్ అయిన కేసేది. వీడి మీద 9 ఈడీ కేసులు ఉన్నాయి, 4 లక్షల కోట్లు అటాచ్మెంట్ చేసి ఉంది గవర్నమెంట్.
మరి నిరూపించలేకపోతున్నారు, చాలా వరకు కొట్టేశారు కేసులు, సిబిఐ కొట్టేసి.
ఏది ఏంది ఎవడు కొట్టేశారు? వెళ్తా లిక్కర్లో వెళ్తాడు ఉండి, కంగారు పడమాకమ్మా. విజయవాడ సబ్ జైలు నేరస్తులు సబ్ జైలు అయింది, ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు విజయవాడ సబ్ జైల్లో. అది చాలా ఇంకా అంతకు మించి కావాలా. ఒక డీజీ స్థాయి అధికారికి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం జైలు శిక్ష పడ్డం.
అది ఎప్పుడు?
సీతారాం.